ఈ ఆలయంలో శివుడు అలాగే పార్వతీదేవి ఇద్దరు కలిసి జోడు లింగాలుగా దర్శనమిచ్చే ఆలయము ప్రపంచంలో ఒకటే ఒక ఆలయం ఉంది.
ఇది అంత చెట్లన్నీ కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటూ వస్తే ఈ గుహ లోపల ఈ స్వామి దొరికిండు.
ఎక్కడైనా మనం చూస్తాము ప్రాణమట్టంపై శివలింగాలు ఉంటాయి. ఇక్కడైతే ప్రాణమట్టం ఏముండదు, మట్టిలో నుంచే రెండు శివలింగాలు అయితే అక్కడ మనకు దర్శనమిస్తాయి. Hi friends, welcome back to village Telugu Vihari. నేను మీ బసవరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు జంటగా శివలింగ రూపంలో దర్శనమిచ్చే ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. ఎక్కడైనా మనం చూస్తాము శివుడు అయితే లింగ రూపంలో దర్శనమిస్తాడు. అలాగే ఈ ఆలయంలో శివుడు అలాగే పార్వతీదేవి ఇద్దరు కలిసి జోడు లింగాలుగా దర్శనమిచ్చే ఆలయము ప్రపంచంలో ఒకటే ఒక ఆలయం ఉంది. ఈ ఆలయం వచ్చేసి జోగిపేటలోని అందోల్ మండల్, మెదక్ జిల్లా, తెలంగాణలో ఉంది. ఈ ఆలయం అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. అద్భుతంగా ఉంటుంది, చూడండి. పార్వతీదేవి లింగ రూపంలో ఉండడం ఏమిటి, అలాగే జోడు లింగాలు రెండు లింగాలు ఉండడం ఏమిటి అని చాలామందికి సందేహం కలుగుతుంది. ఆ సందేహాన్ని ఈరోజైతే మనము ఈ వీడియోలో చూసి దాన్ని ఏంటిదో అది మనము పరిష్కరిద్దాం. ప్రపంచంలో ఎక్కడైతే నాకైతే తెలిసినంత మట్టుకైతే ఎక్కడా లేదు జోడు లింగాలు. అమ్మవారు అలాగే శివుడు ఇద్దరు కలిసి జోడు లింగాలుగా పక్క పక్కనే వెలవడం అయితే ఎక్కడ నేనైతే చూడలేను. అలాగే ఎవరైనా చూసినట్టయితే ఎక్కడైనా శివాలయం అలాంటిది ఉన్నట్లయితే మీరు మన వీడియోలో కామెంట్ చేయండి.
ఇక్కడ చరిత్ర చూసుకున్నట్లయితే ఈ ప్రదేశం అంతటా దట్టమైన అడవి ప్రాంతం. ఈ దట్టమైన అడవి ప్రాంతంలో ఈ అందోల్కు గ్రామానికి చెందినటువంటి ఒక గ్రామ పెద్ద ఈ ప్రదేశం నుంచి వెళ్తున్నాడట. ఎలా వెళ్తున్నారంటే అప్పుడు పూర్వకాలము వాహనాలు లేవు, అలాగే బైకులు లేవు, కార్లు లేవు. ఎడ్ల బండ్లు కట్టుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. ఎడ్ల బండ్లు కట్టుకొని ఇక్కడ నుంచి ఆ పెద్ద మనిషి వెళ్తుండగా సడన్గా ఈ ప్రాంతానికి రాగానే ఎడ్ల బండ్లు అలాగే ఎడ్లు దాని మీద ఉన్నటువంటి మనుషులు అందరూ కూడా స్ట్రక్ అయిపోయారు అనమాట. స్ట్రక్ అయిపోయారంటే ఎక్కడ వాళ్ళు అక్కడనే స్పృహ తప్పి పడిపోయారు అనమాట. స్పృహ తప్పి పడిపోగానే ఆ పెద్ద మనిషి ఏం చేసిండంటే, అరే వీళ్ళందరూ ఇక్కడ రాగానే ఇప్పటిదాకా బాగానే ఉండే ఇలా పడిపోయారు అని చెప్పేసి ఏదో ఒక మహిమ ఉంది అని తెలుసుకొని ఆ పరమేశ్వరుని కోరిండనమాట. ఏం కోరిండంటే, నీకేదంటే అది నేను చేస్తాను, మన వాళ్ళైతే యథావిధిగా కావాలి అని ఆ పరమేశ్వరుని అయితే కోరిండనమాట. కోరేటకల్లా వారు యథావిధిగా లేచి అలాగే ఆ బండ్లను తీసుకొని ఇంటికి వచ్చి రాత్రి కాగానే పడుకున్నాడు అనమాట. పడుకోగానే అతని కళ్ళలో శివుడు వచ్చి, నువ్వు వచ్చిన ప్రదేశంలో నేను లింగ రూపంలో అక్కడ నేను వెలిశాను, నాకు అక్కడ 6 స్తంభాల మంటపాన్ని అయితే ఏర్పాటు చేసి నాకు గుడి కట్టించాలని, అక్కడ పూజలు నిర్వహించాలని ఆ పెద్ద మనిషితోనైతే శివుడు అయితే చెప్పడం అయితే జరిగిందట. అప్పటి నుంచి అక్కడి నుంచి వచ్చి ఆ పెద్ద మనిషి ఆ ప్రదేశంలో వెతకడంతో ఈ రాయి మధ్యలో 2 శివలింగాలు మట్టిలోనే వెలిసాయట.
శ్రీ జోగినాథ స్వామి ఆలయం అనగా పూర్వకాలము లోపల కికారుణ్యం ఇది. కికారుణ్యం ఉండి ఏ రానికి పోనికి రాకుంటుండే ఉండి చేసినట్టుంటే అందోల్ రాజమల అని పటేలు ఇక్కడ భూమి ఉండుట్ల భూమి కొరకని బండ్లను కట్టుకొని వస్తుంది. వచ్చి చేసే వరకల్లా ఆ బండ్లు తొవ్వలనే పడిపోయినాయి, ఎడ్లు పడిపోయినాయి. పడిపోయి చేసే వరకల్లా ఇది ఏదైనా మహత్తు ఉన్నట్టుంటే నేను చేస్తా, నా ఎడ్లు నా గాయదులు లేవాలి అట్లా అని చెప్పి ఆ రాజిరెడ్డి అల్లమారెడ్డి అప్పుడు చెప్పిండు అన్నాడు. చెప్పేవరకల్లా చెప్పిండు, ఇప్పుడు గాయదులు పడిపోయారు, ఎడ్లు పడిపోయాయి ఎట్లా అని ఇంటికి పోయి రాత్రి పండుకుంటే స్వామి స్వప్నంలో పోయి నేను పలానా గుహ లోపల నేనున్నా, నన్ను నువ్వు మంచిగా ఆరాధించి చెయ్యి అట్లా అని చెప్పి వరకల్లా ప్రాతకాలం లేచి వచ్చి ఆయన కికారుణ్యం ఇది అంత చెట్లన్నీ కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటూ వస్తే ఈ గుహ లోపల ఈ స్వామి దొరికిండు. అప్పుడు ఏం చెప్పిండు స్వామి అంటే, 6 మంటపముల స్తంభం, 6 మంటపముల గుడి కట్టిమని చెప్పిండు. 6 మంటపములు అంటే 6 స్తంభాలని.
ఓకే.
ఇప్పుడు 400 సంవత్సరం పూర్వం అవి స్తంభాలు, 6 స్తంభాలున్నాయి. 6 స్తంభాల నుంచే ఈ యొక్క గుడి నిర్మాణం జరిగింది. ఇక అప్పటి నుంచి ఈ జోడులింగం ఎవరికల్లా ఇక్కడ జోగులని నివసించేవారు. జోగులు సన్యాసులటువంటి జోగులు ఇక్కడ నివసించేవారు. నివసించి వాళ్ళు ఈ లింగంను పూజ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే వాళ్ళు అదే విధంగా ఉండి ఉన్నప్పుడు మాత్రాన ఆ జోగులు పోయి జోగిపేట, జోడు లింగము జోగిపేట అని పేరు వచ్చింది. అయితే ఈ అరుణ్యం అంతా ఇదైన తర్వాత కొద్దిగా అంత అరుణ్యం పోయినాక ఈ గుడిని కొద్ది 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 కొద్దిగా మేము దాన్ని పెంపు చేసినట్టే. మొన్న మొన్న అంత 10 సంవత్సరాల నుంచే గుళ్ళే రారాకుండే, పెద్ద కడి మీద రాకుండే అవి చేసి అవన్నీ తీపిచ్చి చేసి ఇప్పుడు దాన్ని ప్రాముఖ్యత చేస్తున్నాం అన్నట్టు.
ఇప్పుడు స్వామి ఇవి జోడు లింగాలు కూడా మనకు ఎక్కడ కూడా కనిపించాయి అసలు.
అవును,
ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నా నేను కూడా.
అవును.
అయితే జోడు లింగాలు అంటే ఇప్పుడు ఇద్దరు శివుడేనా లేకుంటే శివుడు పార్వత ఎట్లా?
శివుడు పార్వతి జోడు లింగాలంటే శివుడు పార్వతి ఇద్దరు జోడు లింగంతో ఉద్భవించినట్టు.
అదే.
ఏ స్థాపించింది లేదు, చేసింది లేదు.
ఉద్భవించారు.
ఆ యొక్క భూమిని అట్లనే వెలిసిండు, అట్లనే ఉంది. ఈయనకు ప్రాణవట్టం కూడా లేదు. ఎందుకు స్థాపించినట్టుంటే ప్రాణవట్టం ఉంటుంది, అదంతా ఉంటుంది.
అవును.
ఇదంతా ఏం లేదు. ఇది మేము పూజ చేసుడు ఇప్పుడు నేను చేసినాము, 40 ఏళ్ళు నేను చేయబట్టి మా తండ్రి చేసిండు, వీళ్ళందరూ చేసుట్లా ఈ రాసుట్లా ఈ లింగము ఈ రూపంగా తయారైంది. అందుకే ఈ జోగిపేట, ఈ జోడు లింగంకు జోగిపేట అని పేరు వచ్చింది.
ఫస్ట్ ఇప్పుడు ఎవరు అంటే శివుడు ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్నదని ఎవరికి తెలిసింది ఫస్ట్ మనకు?
ఎవరికి తెలిసింది అంటున్నాం? ఆయన అది అందోలు రాజిరెడ్డి అని ఆ పటేలు తెలిసింది. అది అంత మొదలు ఎవరికి తెలియలే.
అదే అదే.
ఆయన స్వప్నంలో, ఆయన స్వామి స్వప్నంలో పోయి అక్కడ చెప్పిండు. చెప్పి చేసి నేను గుహ లోపల నేనున్నా, నన్ను అక్కడ స్టాప్ చేయించి అంత చేసి 6 మంటపంలో వస్తాం గుడి కట్టిపియ్యు. అప్పటి నుంచి ఇది బయటపడ్డది.
అప్పటి నుంచి స్వామివారు మహిమలు చూపిస్తారు అన్నట్టు.
బయటపడ్డది. ఇక మా పూర్వీకులు, మా తాతలు, మా వాళ్ళు, మా తండ్రి కొద్ది కొద్దిగా పూజ చేసుకుంటా పోయిందాన్ని.
ఇప్పుడు మీకు అంటే మీరు ఇప్పుడు కనీసం అంటే ఒక 20-30 సంవత్సరాల నుంచి కూడా పూజలు చేస్తుర్రు. అప్పటి నుంచి కూడా మీకు ఏమన్నా సంఘటనలు జరిగినాయి ఉన్నాయా? అంటే ఇప్పుడు మామూలుగా ఎవరన్నా వచ్చి కోరికలు కోరుకున్నారు, కోరుకున్న తర్వాత నెరవేరినాయి అని ఏమన్నా సంఘటనలు జరిగినాయి ఉన్నాయా పంతులు?
జరిగినాయి, నెరవేర్చినాయి, మంచిగా ఉన్నాయి.
అట్లా.
ఎందుకంటే ఆయన నమ్మినటువంటి వాళ్ళకు తప్పనిసరి బంగారం అయ్యి. ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళకు, ఈడ వచ్చి కొబ్బరికాయలు కడతారు, కొబ్బరికాయ ముడుపు కడతారు. ముడుపు కడితే సంతానం అవుతుంది. సంతానం అయితే మళ్ళీ ఆ ముడుపు తీసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి అభిషేకం చేస్తారు. మరి మొక్కువాడి చేసి అభిషేకం కూడా చేస్తారు. చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక సత్తు ప్రభావం ఉంది ఈ జోగినాథ స్వామిది.
ఎక్కడ కూడా ఈ జోడు లింగాలు అనేటివి ఎక్కడ కూడా లేవు ఇంతవరకు కూడా.
లేవు లేవు, పవిత్రమైనటువంటిది, చాలా ముఖ్యమైనటువంటిది.
చాలా మటుకు.
నమ్మిన వారికి ఇమ్మాయి ఉండడం చాలా మంచిది.
బా.